Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి thirty seven news. ఏపీ కేబినెట్ నిర్ణయాలు. ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ ఈ ఉదయం రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం పట్ల ఏపీ కేబినెట్ సంతాపం. షేక్ సాబ్జీ మృతికి ఏపీ కేబినెట్ దిగ్భ్రాంతి. రెండు నిమిషాలు మౌనం పాటించిన కేబినెట్ సభ్యులు. జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడతకు ఆమోదం. జనవరిలో వైఎస్ఆర్ ఆసరా, చేయూత పథకాల అమలు. ఆరోగ్యశ్రీ పరిధి ఇరవై ఐదు లక్షల రూపాయల పెంపు. విశాఖ లైట్ మెట్రో ప్రాజెక్ట్ డిపిఆర్కు ఆమోదం. విశాఖలో నాలుగు కారిడార్లలో మెట్రో నిర్మాణానికి ఆమోదం. సామాజిక పెన్షన్లో మూడు వేల రూపాయలకు పెంపు. కుల ఆదాయ ధృవీకరణ పత్రాల మంజూరులో సంస్కరణలకు ఏపీ కేబినెట్ ఆమోదం.